మన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుందాం. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ శ్రీ బోరుగు రవికుమార్ గుప్తా గారు పుష్పగుచ్చాన్ని అలాగే గార్లెండ్ని సమర్పిస్తారు. ఇప్పుడు శ్రీ రవికుమార్ గుప్తా గారు స్వాగతం పలుకుతూ మరియు కోర్ కమిటీ మెంబర్స్ ఆత్మీయ సత్కారాన్ని అందిస్తారు. దానికి ముందు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకవేళ కనుక గౌరవనీయులు పెద్దలు the inspiring personality Konijeti Rosaiah గారు ఉన్నట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించినటువంటి ఒక ఆడియో విజువల్ ని ఇప్పుడు మనం వీక్షిద్దాం. Can we have the A V please, A I video?
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారని ఆశిస్తూ, భౌతికంగా నేను మీకు దూరమైన నేటికి మూడేళ్ళు అవుతున్నా మీ అందరి మనసుల్లో, ఆలోచనలో, జ్ఞాపకాల్లో ఇంకా సజీవంగా ఉండే అరుదైనటువంటి గౌరవాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. కొత్త తరానికి మార్గదర్శకంగా సమాజ అభివృద్ధి కోసం నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ క్షేమంగా ఉన్నారని, ఉంటారని నమ్ముతున్నాను. సమాజ శ్రేయస్సు కోసం పనిచేయడం, బలమైన నాయకత్వాన్ని నమ్మడం, సత్యం కోసం నిలబడడం, ఇలా ఎన్నో ఆశయాలు, విలువలను మీరు కొనసాగిస్తున్నారని ఆశిస్తున్నాను. మీరందరూ మీ మీ లక్ష్య సాధన కోసం విజయవంతంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే తెలుగు రాష్ట్రాలని మరింత ప్రగతి పథంలో నడిపించాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తున్నాను. మీ ప్రేమను, ఆప్యాయతను చూచి ఆనందిస్తున్నాను. ఇక సెలవు. ఇప్పటికీ ఎప్పటికీ మీ ప్రేమతో మీ Rosaiah. అందరికీ నమస్కారం. ఎలా?
Thank you very much. ఆయన ఆశీస్సులు ఎప్పటికీ మనతోనే ఉంటాయి. Hope you all like it. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆ ఏఐ వీడియోని క్రియేట్ చేసిన వారికి అభినందనలు తెలియజేద్దాం.